Welcome to nigha news. ఆత్మకూరులో అభివృద్ధి పరిశీలించి తరగతిగా పూర్తి చేయడానికి స్థల సేకరణ చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మినీ బైపాస్ 4 లైన్ల రోడ్డు, స్టేడియం, మినరల్ వాటర్ ప్లాంట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మినీ బైపాస్ రోడ్డు పనులు మార్చిలోగా పూర్తి చేయాలని, ఆగిన స్టేడియం పనులు పునరుద్ధరిస్తామని, అందుకు సమస్యకరణ అవసరమవుతుందని అధికారులు పరిశీలించాలని కోరారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
విస్తరణకి భూమి ప్రభుత్వం ఉంది, లేకపోతే ఎక్కడ అది తగ్గుతుంది అనేటువంటి దాని మీద పూర్తి స్థాయిలో మళ్ళీ ఒకసారి రెవెన్యూ, ఆత్మకూరు మున్సిపల్ అధికారుల్ని రీసర్వే చేసి ఎంత మేర మనం ఇవ్వగలం అనేటువంటిది ఆ రోడ్డు విస్తరణ కొరకు చూడమని చెప్పడం జరిగింది. ఒక 2-3 రోజుల్లోనే సర్వే చేయించి ఎంత స్థలం మనం సేకరించుకోగలం అనేటువంటి విషయం మేము తెలియజేస్తామని చెప్పి రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు వారి నాయకత్వంలో ఇతర అధికారులు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు వారి నాయకత్వంలో మున్సిపల్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. 1-2 రోజుల్లో ఆ స్థల పరిశీలన పూర్తయిన తర్వాత విస్తరణ కార్యక్రమం వేగవంతం చేయాలని, రాబోయేటువంటి ఒక 6 మాసాల్లోనే ఆ mini bypass road central divider తోటి, సెంట్రల్ లైటింగ్ తోటి 4 లేన్ల రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి ఇప్పటి వరకు నిర్ణయం తీసుకొని పనులు వేగవంతం చేస్తూ ఉన్నాం. అయితే కాంట్రాక్టర్లకు ఇచ్చిన టైం అయితే ఇంకా దాదాపుగా ఒక 6 మాసాలు ఎక్కువే ఉంది. కానీ వాళ్ళని ఇంకా త్వరగానే పూర్తి చేసి మార్చి నాటికి ఈ రోడ్డు కావాలని చెప్పి కోరాం. వీలైనంత మటుకు అనుకున్న సమయానికి పూర్తి చేసేదానికి అధికార యంత్రాంగాన్ని, కాంట్రాక్టర్లని సమన్వయం చేసి పనిచేయించడం జరుగుతుంది. రెండవ కార్యక్రమం దాదాపుగా ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమానికి ఇప్పటికే 6 కోట్ల రూపాయలు మంజూరైంది. అదనంగా మరొక 2 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. అవసరమైన మేరకు నిధులు సమకూర్చుకుంటామని చెప్పి అధికారులకు కూడా సూచించడం జరిగింది. రెండవ కార్యక్రమం ఆత్మకూరు పట్టణ పరిధిలో క్రీడా వికాస కేంద్రం అని చెప్పి స్పోర్ట్స్ స్టేడియంని నిర్మాణం చేయడానికి గతంలోనే 10 ఎకరాల భూమిని సమకూర్చుకోవడం జరిగింది. దాదాపు ఒక 38-40 లక్షల రూపాయలతో ఒక భవనాన్ని ప్రారంభించారు, పెవిలియన్ భవనాన్ని. కానీ ప్రారంభించారు కానీ మధ్యలోనే దాన్ని ఆపేశారు.
భగవంతుడి దయ వల్ల ఆ మిగిలిన స్థలాన్ని, ఆ భవనాన్ని ఎవరు ఆక్రమించలేదు, అది ఖాళీగానే ఉంది. దానికి సంతోషం. అందుకని ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అధికారుల్ని, అలాగే మున్సిపల్ అధికారుల్ని కమిషనర్ గారితో, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారితో, రెవెన్యూ అధికారులను అందరినీ కూడా సమావేశపరచుకున్నాం. ఇప్పుడు 10 ఎకరాలు మాత్రమే దానికి కేటాయించుకోవడం జరిగింది. కానీ ఆత్మకూరు పట్టణం ఈ 4 లేన్ల రోడ్డు, అట్లాగే పాత నెల్లూరుపాలెం రోడ్డు, తర్వాత దీనికి రింగ్ రోడ్డు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆత్మకూరు పట్టణం ఇంకా విస్తరిస్తుంది, వేగవంతంగా ఇది విస్తరణకి అవకాశం ఉంది. అందుచేత ఈ 10 ఎకరాలు మాత్రమే సరిపోదు, ప్రభుత్వ భూమి ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి వీలైనంత మటుకు 15 నుంచి 20 ఎకరాల వరకు స్టేడియంకి కేటాయించే విధంగా స్థలాన్ని కూడా సర్వే చేయించి స్టేడియం స్థలంని ఇప్పటికే 10 ఎకరాలు ఉంది, మరొక 10 ఎకరాలు కూడా వచ్చే విధంగా చూడండి అని చెప్పి రెవెన్యూ అధికారులను కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని చూసి మరి కొద్ది రోజుల్లోనే ఆ రికార్డ్స్ చూసుకున్న తర్వాత ఇంకా ఎంత ల్యాండ్ ఉంటుందనేది చూశాక ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించి స్టేడియంకి, దీనికి రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా రాష్ట్ర క్రీడా మంత్రి గారితో, క్రీడా సంస్థ చైర్మన్ గారితో మాట్లాడి దీన్ని పక్కా ప్రణాళికను తయారు చేసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కూడా మన పార్లమెంట్